ఏదో సంవత్సరం పాటు ఉండి చదువుకుని పోకుండా ప్రతిదానికి ఓ పూసేసుకుని అత్తయ్యగారు అత్తయ్యగారని ఆవిడ చుట్టూ తోకల్లా తిరిగి తిరిగి బాగా అలవాటు పడిపోయావు.
చెప్పరా, అమూల్య ఇంకో వారంలో.
ఈ ఇంటి నుండి వెళ్ళిపోబోతుందమ్మా.
చిచ్చి, నువ్వు అసలు మనిషివేనా? నీకసలు బుద్ధి జ్ఞానం ఉందా? అత్తయ్య గారు ఏమైపోతారన్న ఆలోచన కూడా లేదా నీకు? ఇందాకే కదా అప్పుడే ఈ విషయం అత్తయ్య గారితో చెప్పొద్దు అని మొత్తుకున్నాను.
అమూల్య, అది
ఛీ, నోర్మై! నీ నోటితో నా పేరు పలికావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నువ్వింత మూర్ఖుడు అని అనుకోలేదు. ఇన్నాళ్ళు నీలాంటి మూర్ఖుడి సహాయంతో బ్రతికినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. అత్తయ్య గారండి, మీకేం కాదండి. అత్తయ్య గారు, అత్తయ్య గారు, నన్ను చూడండి, నన్ను చూడండి అత్తయ్య గారు, అత్తయ్య గారు, నేను మీ కోడల్ని, అమూల్యని అత్తయ్య గారు. కళ్ళు తెరిచి చూడండి అత్తయ్య గారు, నేను ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు అత్తయ్య గారు. అత్తయ్య గారు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళిపోను అత్తయ్య గారు. చూడండి, చూడండి అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు, నేను ఎక్కడికి వెళ్ళిపోవట్లేదండి.
అమ్మా అమ్మా,
చేతి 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 చెయ్యి వేసావంటేనా పో అవతలకి.
ఏంటి ఇదంతా కల? Thank God.
Partha గారండి, భోజనానికి రండి. పార్థు గారండి, త్వరగా రండి. పార్థు గారండి.
ఆ వస్తున్నాను వస్తున్నా.
అమ్మకి నిజం చెప్పేస్తే చచ్చా, అది కల కాబట్టి అలా జరిగింది. నిజానికి అమ్మ చాలా ధైర్యం కలతే, అలా జరగదులే. అమ్మా,
ఏంట్రా?
అది
ఏంటి పార్థు గారు, ఈ కూర వేయమంటారా? అమ్మయ్యా, కూరంట అత్తయ్య గారు. నాకు తెలుసు మీరు ఈ కూర మళ్ళీ వేసుకుంటారని.
నిజమేనమ్మా, ఈ కూర చాలా బాగుంది. ఏది నాకు కొద్దిగా వడ్డించు.
అలాగే అత్తయ్య గారు.
చెప్తావా వద్దా? అమ్మా,
ఏంట్రా?
ఏం లేదులేమ్మా,
ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏదో చెప్పాలని అమ్మ అంటావు, ఏంట్రా అంటే ఏం లేదంటావు. అసలు విషయం ఏంటో చెప్పు.
ఏం లేదమ్మా. నీతో
నాతో
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా.
చెప్పు.
అమూల్య
అమ్మా అమూల్య, అమ్మా అమూల్య, ఏమైంది?
ఏదో కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది అత్తయ్య గారు.
అయ్యో, ముందులేరా, కాసేపు ఫ్యాన్ కింద కూర్చుంటే అంతా అదే సర్దుకుంటుంది. రా పార్థు, ఫ్యాన్ ఏరా. ఇప్పుడెలా ఉందమ్మా?
పర్వాలేదు అత్తయ్య గారు.
ఏం పర్లేదో ఏమో. ఒరేయ్, అలా బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ నిలబడకపోతే డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించొచ్చు కదా.
అయ్యో, ఇంత చిన్నదానికి డాక్టర్ని ఎందుకు అత్తయ్య గారు పిలిపించడం?
చిన్నదానికంటావేంటమ్మా, వాంతులు అవబోతేను. ఫుడ్ పాయిజన్ అయిందో ఏమో. రేయ్, ఫోన్ చేయరా నువ్వు?
ఫుడ్ పాయిజనింగ్ కాదత్తయ్య గారు, అజీర్తి అంతే. ఇప్పుడు బానే ఉంది.
ఆ విషయమేదో డాక్టర్ చెక్ చేసి చెప్తే నాకదో తృప్తి. నువ్వేంట్రా ఇంకా ఫోన్ చేయకుండా అలా నుంచున్నావు? ముందు ఫోన్ చేయి.
మీరు ఆగండి పార్థు గారు. అత్తయ్య గారు, నిజంగా నాకిప్పుడు బావుంది. ఓ గంట రెస్ట్ తీసుకుంటే పూర్తిగా తగ్గిపోతుంది. నా మాట వినండి అత్తయ్య గారు. అంతగా గంట తర్వాత తగ్గకపోతే అప్పుడు మీరన్నట్టే ఖచ్చితంగా డాక్టర్ని పిలుద్దాం, సరేనా?
సరే, నీ ఇష్టం. రేయ్, కోడల్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా మంచం మీద పడుకోబెట్టు.
అలాగేనమ్మా. అమూల్య రా.
అవునరా పార్థు, ఇందాకేదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నావు, ఏంటది?
ఏంట్రా అంత ముఖ్యమైన విషయం? త్వరగా చెప్పరా. చెప్పరా.
ఏం లేదమ్మా, వారం రోజుల తర్వాత మా ఇద్దరి జీవితాలకి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం మేము నీతో చెప్పాలి, అంతే.
ఇదేనా నువ్వు చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం?
అవును.
నీ బొంద. ఆ ముఖ్యమైన విషయం ఏదో ఇవ్వాళే చెప్పొచ్చు కదా, దానికి వారం తర్వాత ఎందుకు?
అది లేదమ్మా, వారం తర్వాతే చెప్తాను.
అదే ఎందుకు అని అంటున్నా.
అది వారం తర్వాత మంచి రోజు ఉందమ్మా, అందుకే.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
వారం తర్వాత మంచి రోజేముంది? ఎనిమిది శుక్రవారం, తొమ్మిది శనివారం, పది ఆదివారం, పదకొండు సోమవారం, పన్నెండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను. పదిహేనో తారీఖు ఆ రోజేముందిరా స్పెషల్? అయ్యో నా మతిమరుపు మండా, ఆ రోజు మా పెళ్లి రోజు కదూ. అయినా మా పెళ్లి రోజున వాళ్ళ జీవితాలకి సంబంధించిన ముఖ్యమైన విషయం చెప్పాలంటున్నాడు. ఏమై ఉంటుంది? అదా? అదై ఉండదు. మరిదా? ఇది కూడా అయ్యుండదు. మరి
ఏదో కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది అత్తయ్య గారు.
ఖచ్చితంగా ఈ విషయం అదే అయ్యుంటుంది. అంటే త్వరలో నన్ను నానమ్మ చేయబోతున్నారన్నమాట. అమ్మ దొంగలారా, డాక్టర్ని పిలిపిద్దామంటే వద్దని పట్టుబట్టింది ఈ గుట్టెక్కడ బయటపడిపోతుందోననా?
దొంగలిద్దరూ దొరికిపోయారు. ఇదిగో దొంగలు, మీ గుట్టు ఈ అన్నపూర్ణమ్మ కనిపెట్టేసింది. ఈ వారం రోజులు మీకు తెలిసిన గుట్టు మీరు దాచుకోండి, నాకు తెలిసిన గుట్టు నేను దాచుకుంటాను. ఏ మీరేనా నటించగలిగేది? మాకు నటించడం వచ్చమ్మా. నేను పెద్ద నటినే.
అమ్మా జగన్మాత, నీ రాక కోసం ఇంకెంతకాలం, ఇంకెన్నాళ్లు వేచి చూడాలి తల్లి? ఈ తరంలోనైనా మా వంశం వారిపై కరుణ చూపవా కల్పవల్లి? కనీసం మా తరానికైనా నీ దర్శన భాగ్యం కలిగించవా తల్లి?
ఏమండి, తీసుకోండి.
ఏమైందండి?
గండం.
గండమా? గండమేంటండి?
ప్రాణగండం. ఈరోజు నాకొక ప్రమాదం జరగబోతోంది.
ఏమండి?
మరేం కంగారు పడకు. అమ్మ ఎలా అనుగ్రహిస్తే అలా జరుగుతుంది. నువ్వెళ్ళి ఎదుర్రా.
అమూల్య, అమూల్య, రెడీ అయ్యావా లేదా?
ఆ రెడీ పార్థు గారు, వచ్చేస్తున్నాను, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అంటూనే గంటలు గంటలు రెడీ అవుతారు. ఈ ఆడవాళ్ళు రెడీ అవడానికి ఇంత టైం తీసుకుంటే ఇక వీళ్ళతో షాపింగ్కి వెళ్తే ఇంకేమనుందా? అమ్మో, కానీ వెళ్ళక తప్పదు.
పార్థు గారు, నేను రెడీ.
అమ్మయ్యా, వచ్చేసావా? పద పద, ఇప్పటికే లేట్ అయింది.
పార్థు గారు, సడన్ గా రెడీ అవ్వమన్నారు, అయ్యాను. ఎక్కడికి ఏంటి అంటే చెప్పనేలేదు. ఏదైనా సర్ప్రైజా ఏంటి?
సర్ప్రైజ్ ఏం కాదు, షాపింగ్కి.
అయ్యయ్యో, షాపింగ్కా? ఇప్పుడెందుకు పార్థు గారు అవన్నీ?
ఇదిగో, నువ్వు ఇలా అంటావనే ఇందాక చెప్పకుండా ముందు రెడీ అవ్వమన్నాను. పద పద.
పార్థు గారు, షాపింగ్ అయితే నేను రాలేను.
ఎందుకు?
ఎందుకేంటి పార్థు గారు, బోళ్ళంత డబ్బు ఖర్చు, బోళ్ళంత టైము వేస్టు. అయినా ఇప్పుడు నేను షాపింగ్ చేయడానికి నేను కొనుక్కోవాల్సినవి ఏమీ లేవు.
కానీ నేను నీకు కొనివ్వాల్సినవి ఉన్నాయి.
మీరు నాకు కొనివ్వాల్సినవివా?
నీకు కొనివ్వాల్సినవే. ఇన్నాళ్ళు ఇక్కడే ఉన్నావు కాబట్టి సరిపోయింది. రేపు నువ్వు బయటికెళ్ళిన తర్వాత ఎన్నెన్ని అవసరమవుతాయి నీకు తెలుసా? అవన్నీ ఇప్పుడు కాక ఇంకెప్పుడు కొనుక్కుంటావు?
అవన్నీ బయటికెళ్ళిన తర్వాత నేను చూసుకుంటానులేండి పార్థు గారు. ఇప్పటికే మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ షాపింగ్ ఇదంతా లేనిపోని ఖర్చు, శ్రమ. వద్దులేండి పార్థు గారు, ప్లీజ్.
అనుకున్నా, నాకు తెలీదా నీ మొమాట గురించి? నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతావని ముందే అనుకున్నా. అందుకే నేను షాపింగ్కి తీసుకెళ్తున్నానని అమ్మకు ఆల్రెడీ చెప్పేశాను. ఇప్పుడు నువ్వు రానంటే నేను ఒప్పుకున్నా ఆవిడ ఒప్పుకోదు. పద పద.
అమూల్య రా.
రే పార్దు, అమ్మా అమూల్య, ఆగండి ఆగండి.
అయ్యో అత్తయ్య గారండి, ఏంటండి ఇవన్నీ?
రేయ్ డోర్ ఓపెన్ చేయరా, నువ్వాగమ్మా. అమ్మా అమూల్య, ఆకలేస్తే బయట ఆయిల్ ఫుడ్ ఏమి తీసుకోకమ్మా. ఇదిగో ఈ బాక్స్లో ఆయిల్ లేకుండా కాల్చిన చపాతీలు పెట్టాను, ఇవే తిను.
అలాగే అత్తయ్య.
ఇదిగో ఈ జ్యూస్ గంటకోసారి గంట గంటకి తాగు. ఇదిగో ఈ గ్లూకోజ్ మాత్రం నీకు ఎప్పుడు నీరసంగా అనిపిస్తే అప్పుడు తాగు. రేయ్, నువ్వు మాత్రం కోడలు కారు దిగినప్పట్నుంచి షాప్లోకి వెళ్లే వరకు కోడలికి ఈ గొడుగు పట్టడం మాత్రం మర్చిపోకు. అలాగే కార్ని నీ ఇష్టం వచ్చినంత ఫాస్ట్గా నడపకుండా ఫార్టీ స్పీడ్ మించి పోనివ్వకు, బిడ్డ భయపడుతుంది. గతుకులు స్పీడ్ బ్రేకర్లు లేని రోడ్డును చూసుకొని తీసుకెళ్ళు, లేకపోతే బిడ్డ అదిరిపడుతుంది. సడన్ బ్రేకులు అస్సలు వేయకు, బిడ్డ ఉలిక్కి పడుతుంది.
బిడ్డ ఉలిక్కి పడుతుందా? అమ్మా, ఇప్పుడు ఇన్ని జాగ్రత్తలు చెప్పడం అవసరం అంటావా?
అత్తయ్య గారు, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి.
నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, ఊరుకోమ్మా.
రేయ్, తనకసలే మొదటిసారి, ఫస్ట్ టైం ఇన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా?
నలభై ఎనిమిది గంటల్లో స్వయంగా మీ అమ్మే మిమ్మల్ని మేడ మీద నుండి క్రిందకి తోసేస్తుంది.